మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రతి ముస్లిం నమాజ్ చేస్తున్నప్పుడు అతి పవిత్రంగా భావిస్తారు. ఎంతలా అంటే ఆ అల్లాతో ముఖాముఖిగా మాట్లాడేంత విధంగా కొలుస్తారు. తమ సాధక బాధలు చెప్పుకొని వాళ్ళ సమస్యకు పరిష్కారం కోసం వేడుకుంటారు. అయితే ముస్లింలకు పవిత్రమైన రోజు శుక్రవారం. వారంలో మిగతా రోజులు నమాజ్ చేసినా చేయకున్నా శుక్రవారం మాత్రం తప్పకుండా నమాజ్ చేస్తారు. ఇంతటి పవిత్రమైన ప్రార్థనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంతో జాగ్రత్తగా కొలుస్తారు. అలా శుక్రవారం ముస్లింలంతా ఓ చోట నమాజ్ చేసుకుంటున్నారు. ఆ సమయంలో ఓ పోలీస్ అధికారి అత్యంత నీచమైన దుస్సాహసానికి పాల్పడ్డాడు. సాటి మనిషిని గౌరవించకుండా పవిత్రమైన నమాజ్ చేసుకునే సమయంలో ఘోరంగా అవమానించాడు. ప్రార్థనలు చేస్తున్న ముస్లింలను వెనక నుంచి వచ్చి తన్నాడు. అంతేకాకుండా అలా ఒక్కొక్కళ్ళని తన్నుతూ లేపాడు. ఈ పరిణామంతో ముస్లింలంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడ జరిగిందో తెలుసా? అయితే మీరు చూడాల్సిందే. ఢిల్లీలోని ఇందర్లోక్ ప్రాంతంలో రోడ్డుపై శుక్రవారం మధ్యాహ్నం ముస్లింలు సజ్దా ప్రార్థనలు చేస్తున్నారు. రోడ్డుపై వాహనాల రాకపోకలకు విఘాతం కలిగిస్తూ ప్రార్థనలు చేస్తున్నారన్న ఆగ్రహంతో ఓ పోలీస్ అధికారి అక్కడికొచ్చాడు. నమాజ్ చేస్తున్న ముస్లిం యువకుల్ని తన్ని లేపాడు. నమాజ్ చేస్తుండగా ఎలా దాడి చేస్తారని నిలదీశారు. ఈ సందర్భంగా ఆ అధికారిని చుట్టుముట్టి ఘెరావ్ చేశారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. దీంతో ముస్లిం యువకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసుతో వాగ్వాదానికి దిగారు. ఒక దశలో అతడిపైకి దాడికి ప్రయత్నించారు. ఆ పోలీస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని, ముస్లింలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపడంతో రాజకీయ వివాదం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుపట్టారు. రాజ్యసభ సభ్యుడు ఇమ్రాన్ ప్రతాప్ గర్హి స్పందిస్తూ పోలీసు అధికారికి కనీసం మానవత్వం కూడా లేదు, అతడు ఇలాంటి దురుసు ప్రవర్తనతో ఏం సాధిస్తాడు, ఢిల్లీ పోలీసులు వెంటనే స్పందించి అతడిపై చర్యలు తీసుకోవాలి, అతన్ని విధుల్లో నుంచి తప్పించాలి అని డిమాండ్ చేశారు. పోలీసు అధికారి దాడి సంఘటనపై ఢిల్లీ డీసీపీ మనోజ్ మీనా స్పందించారు. ఈ సంఘటనకు సంబంధించి విచారణ చేస్తున్నాం, అతన్ని తక్షణమే విధుల నుంచి సస్పెండ్ చేశాం, శాఖాపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక నెటిజన్లు పోలీసు అధికారిపై మండిపడుతున్నారు. ప్రార్థన చేసే సమయంలో ఇలా తన్నడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. రోడ్డుపై నమాజ్ చేస్తుంటే అలా తన్నడం పద్ధతి కాదు అని తప్పుపడుతున్నారు.